గ్రంథములో మరొక మాట చూద్దాం రండి. లేఖనాలలో యిర్మీయా గ్రంథములోనికి రండి. ముప్పైవ అధ్యాయము ఇరవై మూడో వచనం.
ఇదిగో యెహోవా మహోగ్రతయను పెనుగాలి బయలు
ఇదిగో యెహోవా మహోగ్రతయను పెనుగాలి బయలుదేరుచున్నది, అది గిరగిరా తిరుగుచు చుడుగాలి అది దుష్టుల మీద పెళ్ళున దిగును, తన కార్యము ముగించు వరకు, తన హృదయ ఆలోచనలను నెరవేర్చు వరకు యెహోవా కోపాగ్ని చల్లారదు, అంత్యదినములలో మీరీ సంగతిని గ్రహింతురు.
అది గిరగిరా తిరిగి చిరుగాలి అది దుష్టుల మీద పెళ్ళున దిగును, తన కార్యము ముగించు వరకు తన హృదయాలోచన నెరవేర్చు వరకు యెహోవా కోప చల్లారు. అంత్యదినములలో ఈ సంగతిని గ్రహింతురు.
చాలండి, చాలు. యెహోవా మహోగ్రత దినము అది పెనుగాలి వలె బయలుదేరును, అది గిర్రగిర్రగిర్ర తిరుగుచు చుడిగాలి అది దుష్టుల మీద పళ్ళున దిగును. ఆయన నిర్ణయించినటువంటి ఉగ్రత దినము రోజున అది ప్రారంభమై ముగించేంత వరకు, ఆయన హృదయములో ఉన్న ఆలోచన అదంతయు సఫలపరచబడేంత వరకు, నెరవేర్చబడేంత వరకు యెహోవా కోపాగ్ని ఏమవదంట? చల్లారదు. అంత్య దినములలో మీరీ సంగతిని గ్రహింతురు. అంటే దాని అర్థం ఏంటంటే, ఈ లోకమే శాశ్వతము. లోకాశల్లో, నేత్రాశల్లో, శరీరాశల్లో, జీవపడంబములో నిలచిపోయి ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించకుండా, నువ్వు ప్రభువుని హృదయములోనికి చేర్చుకోకుండా ఉంటే ఒకానొక రోజు రాబోతుంది, అదే ఉగ్రత దినము. ఆ ఉగ్రత దినము రోజున యెహోవా కోపాగ్ని అంట సుడిగాలి వలె పెళ్ళున దిగి రాబోతుందంట. ఎవరి మీదకి రాబోతుందంట? ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించని వారి మీదకి, దుష్ట సాంగత్యములో ఉన్నవారి మీదికి, లోకాశల్లో నేత్రాశల్లో ఉన్నవారి మీదికి, వారి మీదికి రాబోతుందట. ఆయన పంపించిన ఉగ్రత ఏం చెయ్యాలో ఎంత చెయ్యాలో అంతా చేసేంత వరకు యెహోవా కోపాగ్నిక చల్లారదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిజమే కదా ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు కార్యము చేయగా దానిని త్రిప్పివేయగలవాడెవడు? అవునా? యెహోవా తలుపులు వేయగా ఆ తలుపులను తీయగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడా? ఒకవేళ తలుపులు దేవుడు తీసేశాడు అనుకోండి, వాటిని వేయగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? కనుక ఆయన కార్యమును త్రిప్పివేయగలిగిన వారు ఎవ్వరూ లేరండి.
ఒకవేళ కార్యం చేయలేదనుకోండి, ఆయన చేయలేని కార్యము చేయటానికి ఎవరికి దమ్ము చాలదు, చేయలేరు కూడా. కాబట్టి అదంతయు జరిగిపోయి ముగించేంత వరకు యెహోవా ఉగ్రత చల్లారదు. ఇది ఎప్పుడు చూస్తారట? ఇదంతా చాలా కామెడీగా ఉంటుంది వినే వాళ్ళకి. ఈ పాస్టర్ గారు అందరూ భయపెడతారు జనాన్ని, భయపెట్టి దేవుడి దగ్గరకు నడిపించాలని ఒక ప్లాన్ ఇది. ఆ ఇది భలే కామెడీగా ఉంది. మనం చిన్నపిల్లల దగ్గర నుంచి షెడ్డీలు వేసుకున్న కాడి నుంచి వెంటనే ఉన్నాము, ఉగ్రత వచ్చిద్దంట, ఉగ్రత వచ్చిద్దంట, యాడొచ్చిందా అంట. దేవుడు ఏమంటున్నాడంటే, ఏ ఒక్కరూ నశించుట ఆయనకి, అందరూ ఏం పొందాలంట? అందరూ ఏం పొందాలి? మారు మనసు పొందాలి. అందరూ దేవుని బిడ్డలవ్వాలని ఆయన ఓర్పుతో సహనముతో కనిపెట్టుకొని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలాగే మరొక లేఖనాన్ని చూద్దామా?